ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి patient care, sanitation, security guards, plumbers కార్మికులు రెండు వందల యాభై మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్లకు గత రెండు నెలలుగా జీతాలు ఇవ్వడంలో కాంట్రాక్టర్ తీవ్రంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. దాని ఫలితంగానే ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ నుంచి కలెక్టరేట్ దాకా పెద్ద ఎత్తున ర్యాలీ తీసి ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరుగుతా ఉన్నది. మేము హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా ఏజెన్సీ సంస్థ యాజమాన్యానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత సంవత్సర కాలంగా కార్మికులకు రెగ్యులర్ గా జీతాలు ఇవ్వడంలో, ప్రతి నెల రెగ్యులర్ గా జీతాలు ఇవ్వడంలో కాంట్రాక్టరు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఏమని అంటే మాకు మూడు వందల ఇరవై బెడ్లకే బిల్లు వస్తున్నది అని చెప్తున్నారు. ఇది ఐదు వందల నలభై ఐదు పడకల హాస్పిటల్. ఎందుకోసం ఐదు వందల నలభై పడకల హాస్పిటల్ రాదు? మేము గత సంవత్సరం కొట్లాడి దీనికి జీవో తీసుకొచ్చినాం, ఫైనాన్స్ అప్రూవల్ లేదని చెప్పేసి కాంట్రాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. ఇంతవరకు కోర్టుకైనా పోలేదు. ప్రభుత్వం కూడా కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. మేము రెగ్యులర్ గా జీతాలు ఇవ్వమంటున్నాం. అసలు ఈ కాంట్రాక్టర్ వ్యవస్థనే, ఈ టెండర్ వ్యవస్థనే రద్దు చేయాలి. ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను ప్రభుత్వ హాస్పిటల్లో రద్దు చేసి నేరుగా ప్రభుత్వమే వారి ద్వారా జీతాలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జీవో నెంబర్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులు ఏదైతే జీవో నెంబర్ నలభై ప్రకారం వేతనాలు ఇస్తున్నారో అదే పద్ధతిలో ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే కార్మికులకు జీవో నెంబర్ నలభై ప్రకారం పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై రెండు వేలు పైచిలుక జీతాలు జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కనీసం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, కానీ అది కూడా ఇవ్వట్లేదు. కాబట్టి ఈ అన్ని సమస్యల పరిష్కారం కోసం ప్రధానంగా పెండింగ్ జీతాలు ఇవ్వకపోతే ఇరవై నాలుగు నుంచి దసరా వస్తున్నది. దసరా సందర్భంగా పెండింగ్ జీతాలు ఇవ్వకపోతే మాత్రం ఇరవై నాలుగు నుంచి సమ్మె కూడా పోతామని చెప్పి సందర్భంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని, అటు కాంట్రాక్టర్ ను హెచ్చరిస్తా ఉన్నాం.